మన ఆండ్రాయిడ్ ఫోన్స్కి మనం రకరకాల సాంగ్స్ని మామూలు రింగ్ టోన్స్గా పెట్టుకుంటూ ఉంటాం. అలాగే వీడియోస్ని కూడా రింగ్ టోన్స్గా పెట్టుకునే అవకాశం అనేది చిన్న అప్లికేషన్ అవైలబుల్ అవుతుంది. ఇక్కడ మనకి వీడియో రింగ్ టోన్ మేకర్ అనే అప్లికేషన్ ఇన్స్టాల్ చేసి ఎంయూజెడ్ అని చెప్పేసి ఒక అప్లికేషన్ ఐకాన్ వస్తుంది. సో ఇది ఇక్కడ మనం ఇన్స్టాల్ అయిన తర్వాత చూజ్ కాల్ వీడియో అని చెప్పేసిన ఆప్షన్ మనం క్లిక్ చేసామంటే కనుక my already మన మెమరీ కార్డులో ఉన్న డిఫరెంట్ అప్లికేషన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ అవుతూ ఉంటాయి, సాంగ్స్ అనేది అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఈ పర్టికులర్ సాంగ్స్ నుంచి మనకు కావాల్సిన సాంగ్ని కాలర్ ట్యూన్గా సెట్ చేసేసుకోవచ్చు. వన్స్ కాలర్ ట్యూన్గా సెట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా నెక్స్ట్ టైం నుంచి వేరే ఫోన్ నుంచి ఈ పర్టికులర్ నెంబర్ కాల్ చేయడానికి ట్రై చేస్తే, సో నేను వేరే నెంబర్ నుంచి ఈ పర్టికులర్ నెంబర్ కాల్ చేస్తూ ఉన్నాను. వన్స్ కాల్ అనేది ఇనిషియేట్ అయిన తర్వాత ఇక్కడ చూసారా, నేమ్తో పాటు నేము మొబైల్ నెంబర్తో పాటు అక్కడ మనం సెట్ చేసిన సాంగ్ అనేది కలర్ టోన్గా వచ్చింది. సో మీరు రెండు స్క్రీన్స్ని అట్ ఏ టైం చూడొచ్చు. ఇక్కడ మనం Answer అనే బటన్ మనం ప్రెస్ చేసామంటే కనుక ఆటోమేటిక్గా కాల్ Answer అటెండ్ అవుతుంది. డిక్లైన్ అనే బటన్ మనం ప్రెస్ చేసామంటే డిక్లైన్ అవుతుంది. సో ఇలాగా మనకు కావాల్సిన సాంగ్స్ని వీడియో రింగ్ టోన్స్గా సెట్ చేసుకోవడానికి ఈ పర్టికులర్ అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.